Hi, hello viewers. Out and out feel good love స్టోరీగా మన ముందుకు రాబోతున్న సినిమా పడి పడి లేచే మనసు. ఎస్, టైటిల్ ఎంత పొయటిక్గా ఉందో సినిమా కూడా అంతే పొయటిక్గా లవబుల్గా కనిపిస్తోంది ట్రైలర్ చూస్తే. మరి ఈ సినిమా గురించి మనకి బోల్డ్ అని విశేషాలు పంచుకోవడానికి హీరో Sharwanand అండ్ మన బ్యూటిఫుల్ Sai Pallavi రెడీగా ఉన్నారు. మరి ఆలస్యం చేయకుండా చిట్ చాట్ స్టార్ట్ చేసేద్దాం. హాయ్ Sharwanand గారు.
Hello.
Hi Sai Pallavi, how are you both?
Hi. Great.
Good.
Super. <laughs> పడి పడి లేచే మనసు చాలా ఎక్స్పెక్టేషన్స్ మధ్య రిలీజ్ అవుతుంది. బేసిక్గా మీ ఇద్దరి కాంబినేషన్ ఇంత త్వరగా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. Somehow I don't know <laughs> why.
Whom were you expecting him with?
And ఇంత ఇంత అందంగా రూపుదిద్దుకుంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను అనుకున్నాను తొందరగా ఒప్పుకుంటుందా లేదా అని.
ఎందుకు అలా ఒప్పుకుంటుంది? స్క్రిప్ట్ బాగుంటే you agreed because script was nice, no?
Yeah!
See?
Script కోసమే ఒప్పుకున్నారు, it's not because Sharwa.
No, లేదు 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 అలా నో No
Sharwa కోసం ఎందుకు ఒప్పుకుంటారు? స్క్రిప్ట్ కోసం ఒప్పుకుంటారు.
Maybe
No no she
మంచి స్టోరీ వచ్చేటప్పుడు you'll feel like doing this, you'll feel like doing that story with a very talented hero, no?
yeah see
So that is the reason when both come together you'll feel like doing the film.
Sharwa లాంటి టాలెంటెడ్ యాక్టర్తో చేయాలని ఎవరికి ఉండదు. సో అది కూడా ఒక కన్సిడర్ చేయాల్సిన పాయింట్ కదా.
Exact.
yeah! But స్క్రిప్ట్‌ని నమ్మి చేస్తే ఇంకా
<laughs> ఓకే, బట్ సీరియస్లీ మీ ఇద్దరి కెమిస్ట్రీ కానీ, you know మీ ఇద్దరి మధ్య క్యూట్ లవ్ సీన్స్ ఎంత రిఫ్రెషింగ్గా ఉన్నాయంటే, ఇప్పుడు season బయట ఎలా ఉందో కూల్ అండ్ బ్రీజీగా, సినిమా కూడా అలా అనిపిస్తుంది, cool and breezy, you know so ప్లెజెంట్గా అనిపిస్తుంది సినిమా.
Thank you, thank you, thank you.
సో మీరు ఎంత వెయిట్ చేస్తున్నారు సినిమా రిలీజ్ కోసం?
నేనా? యాక్చువల్లీ పెద్ద వెయిట్ వెయిటింగ్ అంతే.
అంటే జనరల్గా ఒక మంచి ప్రోడక్ట్ చేసినప్పుడు you will want the audience to watch it కదా, ఆ క్యూరియాసిటీ జనరల్గా.
అదే ఆళ్ళు ఆళ్ళు చూస్తారు, ఆల్రెడీ హిట్ చేసేసారన్న ఫీలింగ్‌లో ఉన్నా నేను.
<laughs> I know. I'm happy if he feels that confident. I'm really happy.
Then how confident you are?
Confidence అలా ఏం లేదు నాకు. We did our best, we did our best and పనిలాగా చేయట్లేదు ఇద్దరు డైరెక్టర్ ఎవ్వరు ఇక్కడ, because nobody has a patience.
yeah!
Eight months, nine మంత్స్కి ఒక మూవీ అలా చేయాలి, because you'll just go off, move on,
అవును,
కరెక్ట్.
you'll do something, no? So ఇంత హార్ట్ పెట్టి అందరూ చేశారు. So I don't know whether it's about confidence, it's just that ఇంత time you travel together and ఆ రిజల్ట్ ఇప్పుడు వస్తుంది.
Yeah,
Even we would like to see how the audience receive it, అంతే. But it is not like any over confidence, yeah, you see blockbuster, అలా ఏం లేదు.
హ్మ్. హ్మ్. yeah! అలా ఏం కాదు.
చూడండి మేము ఎంత
We're happy, we're happy.
అలా ఏమంటలా. We are happy, మంచి ప్రొడక్ట్ తీసి పెట్టాం.
okay
Eight months మంచిగా బాగా పని చేసాము.
yeah!
We did our best and the rest is up to God and people are watching. If they like it, we're more than happy.
audience, right. <laughs>
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.